హలో ఫ్రెండ్స్, నిరుద్యోగ భృతి గురించి మరొక సరికొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ అప్డేట్ ప్రకారం గతంలో మనకి నారా లోకేష్ గారు, అలాగే నిన్న ఈవినింగ్ వచ్చేసి మనకి అశోక్ రెడ్డి గారు ఏదైతే గిద్దలూరు ఎమ్మెల్యే గారు ఉన్నారో వీళ్ళు నిరుద్యోగ భృతి గురించి అయితే ఒక ఇంటి అయితే ఇవ్వడం జరిగింది. అసలు నిరుద్యోగ భృతి ఎలా అప్లై చేయాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అసలు ఎవరు అర్హులు, ఎవరికి ఇస్తారు ఏంటి అనేది పూర్తిగా ఇవ్వడం మీకు అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. గ్యాస్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం I mean Andhra Pradesh నుంచి వచ్చే ఏ ఒక్క అప్డేట్ అయినా సరే వెంటనే మన వాట్సాప్ ఛానల్ అయితే రావడం జరుగుతుంది. ఇప్పటికీ నలభై ఐదు వేల మంది అయితే ఫాలో అవుతున్నారు. సో ఇంకా మీరు అనేది జాయిన్ అవ్వకపోతే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పథకం ఓవర్ వ్యూ చూసుకున్నట్టయితే కూటమి గవర్నమెంట్ అధికారంలోకి రాకముందు ఏదైతే సూపర్ సిక్స్ అనేది చెప్పడం జరిగిందో ఈ సూపర్ సిక్స్లో అత్యంత ముఖ్యమైన పథకం ఏంటంటే ఈ నిరుద్యోగ భృతి. ఈ నిరుద్యోగ భృతి ద్వారా ఎవరైతే గ్రాడ్యుయేషన్స్ అయితే ఉంటారో వీళ్ళు ప్రతి నెల మూడు వేల రూపాయల అర్హులు అయితే ఇస్తామని అయితే తెలపడం జరిగింది. ఆల్రెడీ గతంలో ఇంతకుముందు కూటమి government I mean T D P government వచ్చినప్పుడు కూడా ఈ పథకాన్ని కొన్ని రోజులు అయితే లాంచ్ చేయడం జరిగింది. మళ్ళీ వైసీపీ గవర్నమెంట్, సో ఇప్పుడు మళ్ళీ కూటమి గవర్నమెంట్ అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ అసలు పథకం ఓవర్ వ్యూ ఏంటి, నిన్న మనకి ఏదైతే అశోక్ రెడ్డి గారు ఏం చెప్పారు ఏంటి న్యూస్లో మనం చూసుకున్నట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ పథకం పేరు వచ్చేసి నిరుద్యోగ భృతి అండి. అమలు సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. భృతి మొత్తం మనకి మూడు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే లక్ష్యం డిగ్రీ, పీజీ, డిప్లొమా ఎవరైతే కంప్లీట్ చేసి ఉంటారో ఈ నిరుద్యోగులకు మాత్రమే మనకి ఈ ఏదైతే నిరుద్యోగ భృతి అనేది ఉందో ఇది నేరుగా వారి అకౌంట్లో అయితే వేయడం జరుగుతుంది. సో ఇక్కడికి క్లియర్. ఇకపోతే మనము అసలు అర్హతలు చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ అభ్యర్థి రాష్ట్ర శాశ్వత నివాసమై ఉండాలి. అంటే ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి అభ్యర్థి అయితే ఉంటారో వాళ్ళు రాష్ట్రంలో ప్రస్తుతం నివసిస్తూ ఆంధ్రప్రదేశ్ అభ్యర్థి అయి ఉండాలి. కనీసం డిగ్రీ, యూజీ పూర్తి చేసి రెండు సంవత్సరాల లోపు ఉండాలి. అంటే డిగ్రీ, డిప్లొమా, పీజీ అనేది పూర్తి చేసి రెండు సంవత్సరాలు అయితే అయి ఉండాలి. ఇకపోతే ప్రస్తుతానికి ఉద్యోగం లేకపోవాలి, ప్రైవేట్ లేదా ప్రభుత్వ ఉద్యోగం అనేది ఉండకూడదు. అంటే ప్రస్తుతానికి ఎటువంటి ఉద్యోగం అనేది చేస్తూ ఉండకూడదు. తెల్ల రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి. వయసు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు అయితే ఉండాలి. క్లారిటీ గుర్తుపెట్టుకోండి, రేషన్ కార్డు ఉండాలి. ఏజ్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు మాత్రమే ఉండాలి. కుటుంబంలో ఎవరు ప్రభుత్వ ఉద్యోగి ఉండకూడదు. అంటే మీకు సంబంధించిన రేషన్ కార్డులో కానీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కానీ మీ కుటుంబంలో నలుగురున్నా ముగ్గురున్నా ఈ పర్సన్స్లో ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగం అనేది చేస్తూ ఉండకూడదు. ఇలా చేస్తూ ఉన్నట్లయితే మీకు ఈ నిరుద్యోగ భృతి అనేది రాదు. ఇకపోతే కుటుంబానికి ఐదు ఎకరాల కన్నా తక్కువ లోపు భూమి ఉండాలి. నాలుగు చక్రాల వాహనం కలిగి ఉండరాదు. అంటే ఏదైతే ఫోర్ వీలర్ అయితే ఉందో ఈ ఫోర్ వీలర్ కారు ఇలా అయితే ఉండకూడదు. ఇకపోతే ఈపీఎఫ్ అకౌంట్ లేని వారికి మాత్రమే వర్తిస్తుంది. అంటే ఈపీఎఫ్ అకౌంట్ అనేది మనకి ఎంప్లాయీస్కి అయితే ఉంటుందండి. ఈ అకౌంట్ అనేది లేని వాళ్ళకే ప్రజెంట్ నిరుద్యోగ భృతి అయితే ఇస్తామని అయితే తెలుపుతున్నారు. గతంలో నిరుద్యోగ భృతి తీసుకుని వారు మాత్రమే అర్హులు. అంటే లాస్ట్ టైం ఏదైతే కూటమి గవర్నమెంట్ ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే తీసుకొని ఉండున్నారో వాళ్ళైతే అనర్హులు అవుతారండి. ఇప్పుడు వరకు తీసుకోకుండా ఉన్న వాళ్ళు మాత్రమే అర్హులు అవుతారు. ఇది మనకి ఏదైతే నిరుద్యోగ భృతికి సంబంధించి అర్హతలు. ఇకపోతే మనం అనర్హతలు చూసుకున్నట్టయితే ఇంటర్ లేదా ఎస్ఎస్సి వరకు మాత్రమే చదివిన వారు, అంటే కొంతమంది ఇంటర్ చదివి ఆపేసి ఉంటారు. సో అలాంటి వాళ్ళకైతే రాదు. ఇకపోతే ప్రస్తుత ఉద్యోగులు లేదా రిటైర్డ్ పెన్షన్ పొందుతున్న వారు, ప్రజెంట్ ఎవరైనా పెన్షన్ పొందుతున్నారు లేదా రిటైర్డ్ ఉద్యోగులు ఉన్నా కానీ వీళ్ళకైతే అనర్హులు అవుతారు. గవర్నమెంట్ ఉద్యోగాలకి ఆల్రెడీ సెలెక్ట్ అయిన వారు, అంటే ప్రస్తుతం మన కుటుంబంలో ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగం సెలెక్ట్ అయినా కానీ మనకి నిరుద్యోగ భృతి అనేది రాదు. ఇకపోతే పిఎఫ్ ఎంప్లాయ్ ప్రావిడెంట్ ఫండ్ అంటే ఏదైతే ఉన్నవారు, ఏదైతే పిఎఫ్ అనేది ఉన్నదానికైతే వీళ్ళు అనర్హులు అవుతారు. ఇకపోతే కుటుంబ ఆదాయం ఐదు లక్షలు అనేది దాటి ఉండకూడదు. ఇన్ కేస్ మీ కుటుంబంలో ఐదు లక్షల కన్నా ఎక్కువ ఇన్కమ్ అనేది దాటి ఉంటే ఈ సంక్షేమ పథకానికి అనర్హులు అవుతారు. గతంలో నిరుద్యోగ భృతి పొందిన వారు కూడా అనర్హతలు, పెన్షన్ పొందే వాళ్ళు కూడా అనర్హతలు. అంటే ఇప్పుడు మీకు ఏదైతే మీ కుటుంబంలో సపోజ్ ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను అప్లై చేసే పర్సన్కి నాకు కనుక పెన్షన్ అనేది వస్తూ ఉన్నట్లయితే నేను నిరుద్యోగ భృతి అనర్హత. అదే నాకు పెన్షన్ అనేది రాకుండా నా డిగ్రీ అనేది కంప్లీట్ అయిపోయి ఉంటే నేను అర్హుడిని అవుతాను. ఇన్ కేస్ మన కుటుంబంలో పెన్షన్ ఎవరికైనా రావచ్చు, కానీ అప్లై చేసే పర్సన్కి అనేది రాకూడదు. కానీ రిటైర్డ్ పెన్షన్లు, నార్మల్ పెన్షన్లు అవి కొన్ని వేరే ఉంటాయి. ఆ పెన్షన్లు అనేది అయితే ఇన్ఎలిజిబుల్ అవుతారు. ఓన్లీ నార్మల్ పెన్షన్ అనేది అయితే తీసుకుంటున్నా మన కుటుంబంలో ఫాదర్ కానీ మదర్ కానీ సో మనం ఎలిజిబుల్ అవుతాము. తీసుకునే పర్సనే పెన్షన్ ఆల్రెడీ వస్తున్నట్టయితే వాళ్ళు ఇన్ఎలిజిబుల్ అవుతారు. సో ఇక్కడికి క్లియర్. ఇకపోతే అవసరమైన డాక్యుమెంట్స్ ఏంటి? ఖచ్చితంగా మనకి ఈ పథకం అప్లై చేయాలంటే ఆధార్ కార్డు అయితే ఉండాలి, తెల్ల రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలి, డిగ్రీ సర్టిఫికేట్ కానీ డిగ్రీ, పీజీ, డిప్లొమా మీరు పాస్ అయినట్టు సర్టిఫికేట్ అనేది మనకైతే ఉండాలి. ఇకపోతే విద్యార్హతలకు సంబంధించి అన్ని రకాల సర్టిఫికేట్స్, సపోజ్ ఇప్పుడు మన డిగ్రీ అయిపోయింది అనుకో, టెన్త్, ఇంటర్ దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మనం అప్లోడ్ అయితే చేయాలి. చదువు పూర్తయిన సంవత్సరం వివరాలు, సపోజ్ మీది ఏ ఇయర్ అనేది ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయింది అనేది కూడా మనకి ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి గవర్నమెంట్ ఏం చెప్పిందంటే డిగ్రీ అయిపోయి టూ ఇయర్స్ అని చెప్తుంది కాబట్టి మీది ఏ ఇయర్ ఎడ్యుకేషన్ అయిపోయింది అనేది కూడా ఇంపార్టెంట్. ఇకపోతే బ్యాంక్ అకౌంట్ వివరాలు తప్పనిసరి, బ్యాంక్ అకౌంట్ మీ ఎన్పిసిఐ లింక్ అనేది ఇంకా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ నిరుద్యోగ భృతి డైరెక్ట్గా అకౌంట్లో వేస్తారు కాబట్టి తప్పనిసరిగా మనకి బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అయి ఉండాలి. సో ఎన్పిసిఐ అనేది ఉన్న బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అనేది వేస్తారు. కుటుంబ ఆదాయ ధృవీకరణ పత్రం అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మస్ట్ అండ్ షుడ్బీగా మనకి కావాలి. నివాస ధృవీకరణ పత్రం అంటే ఆల్రెడీ మన ఇది అవసరం లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ నివసిస్తూ ఉంటాం కాబట్టి మనకు సంబంధించి ఆధారు, ఇకపోతే రేషన్ ఇవి ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి ఓటు కార్డు ఎటువంటి అవసరం లేదు. పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఎందుకంటే మనకి అప్లికేషన్ పై మన ఫోటో రావాలి కాబట్టి పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి. లేకపోతే మొబైల్ నెంబర్ అనేది వర్కింగ్లో ఉండాలి, ఎందుకంటే వెబ్సైట్లో మనం లాగిన్ అయ్యేటప్పుడు మనకు ఓటీపీ అనేది వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మొబైల్ నెంబర్ ఉండాలి. మీరు ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ కంప్లీట్ అయిపోయినట్టు ఉండాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఇకపోతే చదువు పూర్తయిన సంవత్సరం అనేది మీకైతే ఇంపార్టెంట్ అయితే ఉండాలి, దానికి సంబంధించిన సర్టిఫికేట్ ఏదైనా మీ దగ్గర ఉండాలి. సో ఇక్కడికి విద్యార్హతకు సంబంధించి సర్టిఫికేట్స్ అనేది ఇవి.
సో ఇకపోతే మనకి అమలు తేదీ గిద్దలూరు ఎమ్మెల్యే గారు చెప్పిన ప్రకారం మనకి రెండు వేల ఇరవై ఐదు చివరి సంవత్సరంలో ఈ పథకం అయితే అమలు అవుతుందని అయితే చెప్తున్నారు. అంటే ఇది గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్ కాదండి. నిన్న జరిగిన ప్రెస్ మీట్లో మనకి గిద్దలూరు ఎమ్మెల్యే అశోక్ రెడ్డి గారు అయితే తెలపడం జరిగింది, ఈ సంవత్సరం చివరిన ఈ పథకం అయితే లాంచ్ చేస్తామని. గతంలో నారా లోకేష్ గారు కూడా ఇదే తెలపడం జరిగింది. సో గతంలో మనకి అప్లై చేసే ప్రాసెస్ ఎలా ఉన్నది నేను స్క్రీన్ మీద ఒకసారి ప్రజెంటేషన్ చేస్తాను చూడండి. సో గతంలో మనకి ఏపీఎస్ఎస్డి వెబ్సైట్ ద్వారా మనకి అప్లై చేసే ఆప్షన్ అయితే ఉన్నది. ఇది ఓపెన్ పోర్టల్, ఎవరైనా సరే అప్లై చేసుకునే దానికైతే ఉంది. ఎవరైనా అంటే అర్హులైన వాళ్ళు డైరెక్ట్గా మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి సో అక్కడ మన ఆధార్ నెంబర్కు ఓటీపీ అనేది ఎంటర్ చేసి ఓటీపీ అనేది అయిపోయిన తర్వాత మన డాక్యుమెంట్స్ అన్ని అప్లై చేసే ప్రాసెస్ అయితే ఉన్నది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మనకు ఒక రిఫరెన్స్ ఐడి రావడం జరుగుతుంది. ఈ రిఫరెన్స్ ఐడి అనేది మనము ట్రాకింగ్ చేసుకోవడానికి అయితే ఉండేది అది గతంలో. ప్రస్తుతానికైతే మనకి అప్లై చేసేదానికి ఎటువంటి ఆప్షన్ అయితే రాలేదు. ఇన్ కేస్ వస్తే మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంకొంతమందికి కొన్ని డౌట్స్ ఉన్నాయి, అన్న ఇంటర్ చదివే వాళ్ళకి ఈ పథకం వర్తిస్తుందా? సో లేదండి, కేవలం డిగ్రీ, పీజీ, డిప్లొమా చేసిన వాళ్ళకి మాత్రమే ఈ పథకం అయితే వర్తిస్తుంది. టెన్త్ ఇంటర్ అయిపోయిన వాళ్ళకి ఈ పథకం అనేది అయితే వర్తించదు. ఉద్యోగం లేదని పక్కా ఎలా ప్రూవ్ చేయాలి? ఆధార్ కార్డు ప్రకారం మనకు సంబంధించి ఈకేవైసీ కానీ ఈపీఎఫ్ లింక్ లేకపోవడం, రేషన్ కార్డు ఆధారంగా చెక్ చేస్తారు. సో మనకి ఖచ్చితంగా ఉద్యోగం లేదని ఎలా చెక్ చేస్తారంటే, ఉద్యోగం ఉన్నట్టయితే ఆల్రెడీ మీ కుటుంబంలో మీ రేషన్ కార్డు అనేది అయితే పోతుంది కాబట్టి, సో మీకు రేషన్ కార్డు ఉందంటే ఆల్రెడీ మీరు సంక్షేమ పథకాలకు ఎలిజిబుల్ అని అర్థం. సో ఇంకపోతే భృతి ఎంతవరకు ఇస్తారు? నిరుద్యోగ భృతి మనకు వచ్చేసి మూడు వేల రూపాయలు అనేది ఇస్తారండి. ప్రతి నెల కే డైరెక్ట్గా మన ఎన్పిసిఐ లింక్ అయిన బ్యాంక్ అకౌంట్లోనే వేయడం జరుగుతుంది. సో ఇకపోతే మనకి మొత్తం రెండేళ్ల పాటు, సో మనకి గవర్నమెంట్ నుంచి ఇంతకు ముందు వచ్చిన అప్డేట్ ప్రకారం ఏంటంటే, గతంలో మీరు డిగ్రీ అయిపోయి టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత మీరు ఇంటి దగ్గర ఉన్నట్టయితే టూ ఇయర్స్ వరకు మనకి వీళ్ళు నిరుద్యోగ భృతికి సంబంధించి అమౌంట్ అయితే వేస్తామని అయితే తెలపడం జరిగింది. ఇకపోతే ఈ పథకం ప్రారంభమైన తర్వాత ఎక్కడ అప్లై చేయాలి? గతంలో అయితే మనకి ఏపీఎస్ఎస్ సైట్ ఉండేది. ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయానికి ఆప్షన్ ఇస్తారా, లేకపోతే మనం మీషో ద్వారా అప్లై చేయాలా ఏంటి, లేదా డైరెక్ట్గా ఓపెన్ పోర్టల్ ఇస్తారా అనేది గవర్నమెంట్ ఇంకా డిసిషన్ అయితే తీసుకోలేదు. సో దానికి సంబంధించి అప్డేట్ ఏదైనా వస్తే మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇదండి ఈ నిరుద్యోగ భృతి గురించి అర్హతలు, అనర్హతలు, ఇంకపోతే కావాల్సిన డాక్యుమెంట్స్ ఇవన్నీ నేను క్లియర్గా మీకు ఇంకా అప్డేట్ కావాలంటే డిస్క్రిప్షన్లో వెబ్సైట్ కూడా ఇచ్చాను. ఆ వెబ్సైట్ అనేది ఓపెన్ చేసుకొని సో ఈ వివరాలన్నీ మీరు చెక్ చేయొచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇన్కేస్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కుదిరితే కామెంట్ చేయండి. ఇంకా మీరు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ అయితే ఇస్తాను. సో అందులో ఇప్పటికే నలభై ఐదు వేల మంది ఫాలో అవుతున్నారు. సో మీరు కూడా జాయిన్ అయ్యి ప్రతి అప్డేట్ అయితే తెలుసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.